హాయ్ అండి, welcome to my channel santhi's World. ఈరోజు మీకు tasty and easy fried rice రెసిపీని ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా బాండలు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుంటున్నానండి. ఫ్రైడ్ రైస్ కొంచెం ఆయిల్ ఎక్కువ అవసరం అవుతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎగ్స్ని 2 ఎగ్స్ తీసుకొని బీట్ చేసేసుకోవాలి. దీంట్లో వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను కదా, కాకపోతే మా పిల్లలకి ఇట్లా ఎగ్స్ కూడా వేసి చేస్తే ఇష్టం ఉంటుంది. మీరు తినరు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు ఎగ్స్ని, డైరెక్ట్గా వెజిటేబుల్స్తోనే స్టార్ట్ చేయొచ్చు. లేదు ఎగ్స్ వేస్తేనే taste బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ ఎగ్స్ వేసి ఇది కొంచెం ఎగ్స్ని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. దీంట్లో ఏం సాల్ట్ ఏం అవసరం ఉండదండి. ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని మనకు నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. నేనైతే బీన్స్, క్యాబేజీ అన్ని రకాల వెజిటేబుల్స్ తీసుకున్నాను. బీన్స్ని ఫ్రై చేసేసుకున్న తర్వాత క్యాబేజీ ఫ్రై చేసుకుంటున్నాను. లేదు అంటే స్వీట్ కార్న్ కానీ, బేబీ కార్న్ కానీ, గ్రీన్ పీస్ కానీ వేసుకోవచ్చు అండి. ఏవైనా వెజిటేబుల్స్ మీ ఇష్టం, ఆప్షనల్ మాత్రమే. నెక్స్ట్ క్యారెట్, అన్నీ ఒక్కొక్క వెజిటేబుల్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. క్యాప్సికమ్ వేసేస్తున్నాను. ఈ క్యాప్సికమ్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత గార్లిక్, మనకి వెల్లుల్లి కొంచెము రోస్ట్ అయిన పౌడర్ లాగా వస్తుందండి, క్రంచీగా ఉంటుంది గార్లిక్. అది వేసుకుంటే ఇది ఫ్రైడ్ రైస్లో taste చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు మనం కావాల్సినంత క్వాంటిటీ రైస్ తీసుకొని, బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. మామూలు రైస్తో చేసుకున్న taste చాలా బాగుంటుందండి. దీంట్లోకి కారము విత్ ధనియాలతో చేసిన పౌడర్ ఉంటుంది, అది వేసుకోవాలి. దీనివల్ల టేస్టింగ్ కొంచెం చాలా బాగుంటుందండి. టేస్టింగ్ సాల్ట్ వేసుకోవాలి.
చూపించు.
మామూలుగా మనకి బయట మార్కెట్స్లో డార్క్ సోయా సాస్ దొరుకుతుంది, అవి కొంచెం వేసుకుంటే బాగుంటుంది. డార్క్ సోయా సాస్ తర్వాత మామూలు టమాటో సాస్ ఉంది కదండి, అది కొంచెం యాడ్ చేసుకోవాలి. ఒక స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే గ్రీన్ చిల్లీ సాస్ కూడాను. ఇవన్నీ వేసి మనము రైస్ని ఫ్రై చేసుకోవడమేనండి. రుచికి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. వీటిని మొత్తాన్ని ఫ్రై చేసుకుంటే ఒక 2-3 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని లాస్ట్లో మనం ఎగ్ వేసేసుకోవాలండి.
తీసేసి
ఎగ్ ఇష్టపడిన వాళ్ళు వెజిటేబుల్స్లో స్కిప్ చేసేయచ్చు, కంపల్సరీ ఏం కాదు.
ఫ్రై
ప్లేట్లో సర్వ్ చేసుకొని వస్తే
కాకపోతే ఎగ్ వేసుకుంటే వెజిటేబుల్స్తో పాటు taste చాలా బాగుంటుందండి.
ఫ్రై చేయమా?
మనకి వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయింది. చూసారా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
ప్లేట్లో తీసుకో.
ఎగ్స్తో పాటు చేస్తే వెజిటేబుల్స్ ఫ్రైడ్ రైస్ taste ఇంకా చాలా బాగుంటుందండి. ఈ ఫ్రైడ్ రైస్లోకి మనకి Tomato sauce, green chilli sauce ఉంటే కాంబినేషన్ బాగుంటుందండి. చూడండి ఎంత పొడి పొడిగా, రెస్టారెంట్ స్టైల్ కన్నా ఇంకా బాగుంటుందండి taste. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you.